పనులు, ధార్మికమైన పనులు భుజాల పైన ఎప్పుడు పెట్టుకోవాలి. ఏదో ఒక పని గ్రామానికి ఉపయోగపడే పని ఉంది. నీటి కాలువలు తీపిచ్చుట, మురుగు కాలువలు పోయేవి తీపిచ్చుట, బావులు తవ్వించుట, కరెంటు లైట్స్ పెట్టించుట, మరి వానలు వరదలు వచ్చినప్పుడు ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండే జాగ్రత్తలు తీసుకునుట, ప్రమాదాలు సంభవించకుండా చిన్నపిల్లలకి పెద్దలకి జాగ్రత్తలు గ్రామంలో తీసుకునుట, ఇవన్నీ సమాజహితమైన పనులు కదా. ఇవన్నీ భుజాల మీద ఎప్పుడు ఉండాలండి మనందరూ. మరి ఎవరికైనా ఆపద వస్తే సహాయం చేయుట. ఆపద వచ్చిందని తెలిసిందనుకోండి, పక్కన బజార్లో మనం ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయకుండా లేదా ఊరికి పోకుండా వాళ్ళకి ఏదైనా మనం అడిగితే వెంటనే స్పందించి ఏదో సహాయం చేద్దామనేటటువంటి ప్రయత్నం చేయుట. ఇలా మనం చేయాలండి. ఎప్పుడు కూడా మన భుజాల పైన పెట్టుకోవాలి. ఇలాంటి.